హాయ్ అండి, హలో, నమస్తే. హాయ్ అండి. ఇది టుడే vlog అన్నమాట. ఇలాగ టిఫిన్ తీసుకొచ్చి ఇలా అయితే ఇల్లు అది తుడిసేసుకొని, నిన్నటి బట్టలు ఆరేసాను కదండి, అవి తీసేసి మడతెట్టేసి ఇంక ఇంట్లో పనులే ఉంటాయండి, ఇవే కదా. ఇదిగోండి ఇలా బట్టలు అయితే తీసేసుకొని, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి ఇవాళ. ఈ ఊళ్ళోకి ధనకొండ అమ్మవారిని వీధిలోకి తీసుకొచ్చారనమాట. ఇవాళ లాస్ట్ డే. ఇలా ముగ్గేసుకున్నానండి, లేట్గానే వేసాను. ఇంకైతే మటన్ కూర అండి ఇది. ముందుగా అయితే మటన్ ఉడికించేస్తాను అనమాట. చారు ముందుగానే మరిగిస్తాను. మటన్ ముక్కలు అయితే ఉడికించేసాక ఉల్లిపాయ ముక్కలను మసాలాను మిక్సీ చేసేసి, మిక్సీ పట్టేసాక ఒక వన్ అవర్ పాటు ఉడకబెట్టుకోవాలండి. అది హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా పర్లేదు. తర్వాత ఉల్లిపాయ ముద్ద అవి వేసుకున్నాక ములక్కాడ ముక్కలు అవి వేసాక ఉడికించుకున్న మటన్ అయితే ఇలా దాంట్లో షిఫ్ట్ చేసేసి బాగా ఉడికాకేమో కొంచెం కారం వేసుకుని లాస్ట్లో సాల్ట్ యాడ్ చేస్తాను అనమాట నేను. మసాలా కూడా ఎక్కువేనండి, ధనియాలు అల్లం వేస్తాను అనమాట. ఉంటే ఎల్లుల్లిపాయ వేస్తాను, అయినా సరే బాగుంటుంది కూర. చారు అయితే నేను చారులో నీటిలోనేమో చింతపండు, పసుపు, ఉప్పు, కొంచెం సా షుగరు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి మరిగించేసాక లాస్ట్లో పోపేస్తాను అనమాట చారు అయితే. ఇవన్నీ కూర అయితే అయిపోయింది. ఇలా దగ్గరికి వచ్చేసాక కట్టేసుకోవాలండి. చారు అయితే పోపేస్తాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. అంటే నేను వండే ప్రాసెస్ చెప్పాను అనమాట, ఎవరి ప్రాసెస్ వాళ్ళదనుకో. నేను ఇలా చేసి మేము ఇంట్లో అయితే ఇలా తింటాం అనమాట అండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి, ఉంటాను. ఇలా లంచ్ అయితే చేసేసాను అనమాట. ఉంటానండి.